ట్రాఫిక్ ఎక్కువ
యోగాంధ్ర ర్యాలీకి వచ్చిన అధికారులకు, మీడియా మిత్రులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మా ప్రతి ఒక్కరూ మనము స్లోగన్స్ ఇంపార్టెంట్, స్లోగన్స్ ఎందుకంటే పబ్లిక్ తెలియాలి ఎందుకు చెప్తున్నారా ఏమన్నది. యోగా చేయండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. నేను యోగా చేయండి అంటే.
అలాగా ఎడమ కుడి భుజం వైపు తలని నిదానంగా వాల్చండి. నిదానంగా యథాప్రకారం తలని నిలవ. తర్వాత చేతులు పైకి అలాగే తిప్పండి నిదానంగా. ఇలా చూడండి సార్ని, కుడి పక్కకు మాత్రమే తలని నిదానంగా. సార్ని చూడలేదని మీరు కూడా తలకాయని మరి ఎడం వైపు మాత్రమే తిప్పండి. ప్రయత్నం చేయండి. ఆకాశం వైపు చూపించండి. కుడివైపు కళ బాగా చేస్తున్నారు. కుడివైపు కళ నిదానంగా ఊపిరి సమాంతరంగా రావాల. చేయండి సూర్య నమస్కారం లాగా. అదే అలాగే ఎడం వైపుకి, ఎడం వైపుకి, ఎడం వైపు వంగ నమస్కారం మాదిరిగా వచ్చేయాలి. యమునా గంగా జలధి తరంగా జనగణ మంగళదాయక.
యోగా చేద్దాం, యోగా చేద్దాం, బద్ధకం వద్దు, బద్ధకం వద్దు, బద్ధకం వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశానుసారం కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మానసిక ప్రశాంతత కోసం ప్రతి కూడా తన జీవితకాలం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటే ప్రశాంతంగాను ఆరోగ్యంగాను ఉండాలన్న దానికి ఈ యోగాసనాలు ప్రతి ఒక్కరికి అవసరం అని చెప్పి ఈరోజు పెద్ద పెద్దలంతా చెప్పారు. గంట గంట మనము యోగా చేసినట్టు ఆరోగ్యంగా కూడా ఉంటాం అని యోగా కార్యక్రమాలు చేయాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ మానవహారం ఏర్పడిన తర్వాత కొన్ని సూచనలు ఇస్తారు సారు. దాని ప్రకారం ఒకటి రెండు ఈజీగా ఉండే ఆసనాలు కూడా వేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు మనము కొన్ని ఆసనాలు చేసి ఈరోజు విరమిస్తాము. అట్లనే పద్నాలుగో తారీఖు, పన్నెండవ తారీఖు కూడా మీరు ప్రభుత్వ కార్యాలయాల్లో మీ మీ యొక్క సిబ్బందితో ప్రతి ఒక్కరూ ఉదయం ఆరు నుంచి ఎనిమిది వరకు యోగా చేయాల్సిందిగా పైనుంచి ఉత్తర్వులు. అది అందరూ ఆశ చేస్తారని ఆశిస్తాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి
మహార్యాలీ, యోగా మహార్యాలీకి విచ్చేసినటువంటి అధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలకు, మీడియా మిత్రులకు, అన్ని డిపార్ట్మెంట్ అటువంటి సిబ్బందికి నా నమస్కారాలు. చెప్పిన వెంటనే ఈ కార్యక్రమానికి అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమము మొత్తం అన్ని మండల కేంద్రాల్లో చేయాలని చెప్పేసి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నిర్వహించడమైనది. ఈనాటి కార్యక్రమం అందరూ వచ్చేసి ఇక్కడ ఈ యోగా యొక్క ప్రాధాన్యత గురించి మనం అన్ని స్లోగన్స్ ద్వారా ఇప్పటివరకు అందరూ విన్నాము. కానీ మనం కూడా ప్రతిరోజు యోగా కార్యక్రమాన్ని ప్రతిరోజు మన జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రతిరోజు చేయిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఎవరైనా కానీ మనం ఇంకా ఇరవై ఒకటో తేదీ వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఆసక్తిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ జిల్లా పరిషత్ హై స్కూల్కు సిక్స్ థర్టీకి ఇట్లా వచ్చేస్తే మన పుల్లన్న సార్ మాస్టర్ గారు, తర్వాత గోపి మన పీడి గారు వాళ్ళకు యోగా కార్యక్రమాలు కొన్ని ప్రాథమికమైన ప్రైమరీ ఇన్స్ట్రక్షన్స్ అట్లాంటివి ఇస్తారు. కాబట్టి ఈ కార్యక్రమంలో ఈ పదహైదు రోజుల పాటు నేర్చుకుంటే వాళ్ళ ఫ్యూచర్ కూడా కొంచెం ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా కొద్దిపాటి తగ్గించుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యోగా కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. తర్వాత ఇరవై ఒకటో తేదీ మనము అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున మన జిల్లా పరిషత్ హై స్కూల్లో కార్యక్రమం వెయ్యి వెయ్యి మందితో నిర్వహించవలసి ఉంటుంది. ఆ కార్యక్రమం రోజు కూడా ప్రతి ఒక్కరూ ఈ ఇక్కడ వచ్చేటటువంటి సిబ్బంది అందరూ ఆ రోజు ఇంకా వారితో పాటు మిగతా ఈ రోజు రానటువంటి వాళ్ళందరినీ కూడా ఆ రోజు అందరినీ పిలిచి ఇరవై ఒకటో తేదీ విజయవంతం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.